ఒక పవనమై, ఒక పిడికిలై, ఒక సేనవై రా.
మనల్ని ఎవడు ఆపేది ఇక్కడ?
మనల్నెవడ్రా ఆపేది? మనని ఎవడు ఆపేది? మనల్నెవడ్రా ఆపేది? మనని ఎవడు ఆపేది? ఒక పవనమై, ఒక జ్వలనమై, ఒక పిడికిలై, ఒక సేనవై, జనమే ఆయువుగా నీ పయనం మార్పు కదా. చీకటి కమ్మిన రాజ్యంలో వెలుగే తెచ్చే నాయకుడై, వెలుతురే గమ్యముగా అడుగెయ్యర సూర్యుడిలా. మనల్నెవడ్రా ఆపేది? మనని ఎవడు ఆపేది? మనల్నెవడ్రా ఆపేది? మనని ఎవడు ఆపేది? నీ నా భేదములా, నా నీ స్వార్థములా, కష్టం రగిలేనా, కుర్చీ కదిలేనా, నవరత్నం మాటునా అవినీతే రాజవగా, కష్టం రైతుని తాకేనా, మరి కవచం సేనై నిలిచేనా.
నా favourite star, power star Pawan Kalyan గారి బర్త్డే. దానికోసం పవన్ కళ్యాణ్ గారికి చాలా చాలా ధన్యవాదాలు. అట్లనే ఈరోజు ఇక్కడ వేదిక మీద ఉన్న మా పెద్దలందరూ, అంటే ఎవరంటే వీళ్ళంతా నాన్నగారి కోసం, మన తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం రాత్రి పగలు మన ఎలక్షన్ మన ఫారూక్ అని కొట్లాడిన వాళ్ళు, పోరాడిన వాళ్ళు చాలా మంది మనకు ద్రోహం చేస్తే కూడా వీళ్ళు అందరూ మా ఎంబడి ఉండి లేదు ఈసారి ఖచ్చితంగా ఫారూక్ గారిని గెలిపియాలని దీంతో ముందుకే సాగారు. దానికోసం వీళ్ళందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అట్లానే మన జన సైనికుల గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే మన తెలుగుదేశంలో ఉన్న మన పార్టీలో ఉన్న చాలా మంది నేను పార్టీకి పనిచేయను ఇది అదని ఇది అయిపోయేవాళ్ళు. కానీ జన సైనికులు లేదు, ఈసారి మనమంతా కలిసి కట్టిగా పనిచేసి గెలిపించాలని రాత్రి పగలు మన కోసం కష్టపడ్డారు. దానికోసం సుధాకర్ అన్న కానీ రవి అన్న కానీ చాలా చాలా ధన్యవాదాలు.
సామాన్యమైన కుటుంబంలో జన్మించి ఒక నటుడిగా తనను తను రుజువు చేసుకుని రాజకీయాల్లో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించుకున్న గొప్ప వ్యక్తిగా పవన్ కళ్యాణ్ చూస్తున్నాం. ఈరోజు మనం గమనిస్తే రాజకీయాలకి నటుడిగా వచ్చిన తర్వాత, రాజకీయాలకు వచ్చిన తర్వాత ఎంతో సంయమనంతో ఒకే ఒక సీటు గెలుచుకున్నప్పటికీ కూడా 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద తన శైలిలో తను పోరాటం చేస్తూ మిగిలిన అన్ని పార్టీలకు కూడా జీవాన్ని కల్పించిన నాయకుడు పవన్ కళ్యాణ్.
ఈరోజు మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మీరు అందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ పుట్టినరోజు పవన్ కళ్యాణ్ గారి జీవితంలో ఇంకా ఆయన ఉన్నత స్థానాలు వెళ్ళాలని, అలాగే మేము అనుకున్న గమ్యానికి ఆయన చేరాలని చెప్పి మేము ఆయనకు మనస్ఫూర్తిగా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఒకటి తెలియజేస్తున్నానన్న, ఇన్ని సంవత్సరాల జీవితంలో జనసేన పార్టీ జెండా పట్టినప్పటి నుంచి ఇప్పుడు ఆయన జరుగుతున్న జన్మదినాలు చూస్తుంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. రాబో రోజుల్లో మేము అనుకున్న స్థానానికి ఆయన చేరుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆయనను కోరుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.